నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న భారతీయులకు ముఖ్య గమనిక. కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇండియన్ ఎంబసీకి సంబంధించి ఇండియన్ ఎంబసీ ఒక కీలక ప్రకటన చేసింది. వివరాలేకి వెళితే భారత రాయబార కార్యాలయం ప్రెస్ నోటు విడుదల చేసింది. పాస్పోర్ట్ సేవా పోర్టల్ సాంకేతిక నిర్వహణ కోసం ఆగస్టు 29, 2024 రేపు గురువారం నుంచి కువైట్ సమయం 5:30 నుంచి సెప్టెంబర్ 2, 2024 సోమవారం కువైట్ సమయం మధ్యాహ్నం 3:30 గంటల వరకు ఈ యొక్క సేవలు నిలిపివేయబడతాయని చెప్పి వెల్లడించింది. పాస్పోర్ట్ సేవా పోర్టల్లో సాంకేతిక నిర్వహణ కోసం ఈ నిర్ణయం తీసుకుంది. అలాగే పాస్పోర్ట్ మరియు పాస్పోర్ట్ సంబంధిత సేవలు తత్కాల్ పాస్పోర్ట్ మరియు పిసిసితో సహా ఎంబసీలో అలాగే ఎంబసీ ద్వారా నిర్వహించబడే ఇండియన్ కౌన్సిలర్ అప్లికేషన్ సెంటర్లు కూడా సేవలు అందించబడవని చెప్పేసి బిఎల్ఎస్ అంతర్జాతీయ సేవలు ఆగస్టు 29వ తేదీ గురువారం సాయంత్రం 4:30 నుంచి కువైట్ సమయం సెప్టెంబర్ 1, 2024 ఆదివారం వరకు నిలిపివేయబడతాయని చెప్పి, అలాగే ఎంబసీ ద్వారా నిర్వహించబడే ఇండియన్ కౌన్సిలర్ అప్లికేషన్ సెంటర్లు కౌన్సిలర్ సేవలు మరియు వీసా సేవలు కొనసాగుతాయని చెప్పేసి ఇండియన్ ఎంబసీ తెలిపింది. కాబట్టి కువైట్ లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆగస్టు 29 రేపటి నుంచి సెప్టెంబర్ 2 వరకు కువైట్లోని ఇండియన్ ఎంబసీలో పాస్పోర్ట్ పోర్టల్ సాంకేతిక నిర్వహణ పనుల సందర్భంగా మనం చూసుకుంటే అంతరాయం ఏర్పడుతుందని చెప్పి కువైట్ లో ఉన్న భారతీయులు గమనించాలని చెప్పి తెలపడం జరిగింది. కాబట్టి 29, 30, 31, 1వ తేదీ, 2వ తేదీలో మనం చూసుకుంటే సేవలకు అంతరాయం ఏర్పడతాయి. కాబట్టి ఈ రోజుల్లో మీరు ఇండియన్ ఎంబసీ మరియు అలాగే ఇండియన్ ఎంబసీకి సంబంధించిన పాస్పోర్ట్ సేవా కేంద్రాలకు వెళ్ళకపోవడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.